అలాగే ఇవాళ ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులకి ప్రాధాన్యతనిచ్చారు గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇరిగేషన్ ప్రాజెక్టులు గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎంత నత్తనడకన నడిచాయో మీ అందరికీ తెలుసు. అసలు పట్టించుకున్న దాఖలాలు లేవు. మేము ఏదో చేశామని చెప్పడానికి ఒక ప్రయత్నం చేసి కుప్పం కూడా నీళ్లు ఇచ్చామని చెప్పి ఒక స్టేజ్ డ్రామా ఆడిపోయినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి. అక్కడికక్కడ ఫోటోషూట్ ఏర్పాటు చేసి ఒక కాలువలో నీళ్లు నిలిపి ఆ నీళ్ళని షట్టర్స్ పెట్టి ఆయన ఓపెన్ చేసినట్టు, ఆ నీరంతా పారి చిత్తూరు జిల్లాలో కుప్పం పోయినట్టు ఒక డ్రామా ఆడారు. మనం చూసాం ఆ డ్రామా. గంట సమయం తర్వాత వెళ్తే కాలువలో నీళ్లు లేవు. పెట్టిన ముఖ్యమంత్రి స్వయంగా ఓపెన్ చేసిన షట్టర్ కూడా లేదు, అది కూడా ఎత్తుకెళ్ళిపోయారు ఇంజనీరింగ్ అధికారులు. ఏమయ్యా అంటే అది ఇక్కడిది కాదు, వేరే ప్రాంతం తెచ్చి ముఖ్యమంత్రి కోసం ఈడ పెట్టాము అన్నారు. ఇటువంటి డ్రామాలాడి ఇరిగేషన్ ప్రాజెక్టులను నిర్వీర్యం చేసి పోలవరం దగ్గర నుంచి మన సోమశిల హై లెవెల్ కెనాల్ వరకు పట్టించుకున్న దాఖలాలు లేవు. కానీ ఇవాళ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయి వచ్చాక మొట్టమొదట ఆయన తిరిగి చూసినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్ nellore జిల్లాలో, nellore జిల్లా రైతాంగం యొక్క కళల సాకారానికి ఏర్పాటు చేసిన సోమశిల ప్రాజెక్టు. దానికి కూడా పనులు జరగలేదు అని అంటే వెంటనే పనులు చేయమన్నారు, నిధులు విడుదల చేశారు. నిన్న కేబినెట్ సమావేశంలో నిర్ణయం మళ్ళీ ఇంజనీరింగ్ అధికారుల్ని, సెక్రటరీని పిలిచి నిధులు విడుదల చేసి ఈ సీజన్లో సోమశిల ప్రాజెక్టుకి కావాల్సినటువంటి మొత్తం రిపేర్లన్నీ కూడా పూర్తి చేయండి, దాని ఏప్రాన్ అంతా కూడా దెబ్బతిన్నది, ఎన్ని కోట్ల రూపాయలు అవసరమున్న నిధులు ఉన్నాయి, దాన్ని వెంటనే పనులు చేపట్టండి అని ఆదేశాలు ఇచ్చారు. అలాగే షట్టర్స్ పాత అయిపోయాయి, షట్టర్స్ లేవు, పనిచేయడం లేదు. పెట్టినటువంటి రోపులు గిరీసు పెట్టిన నాదుడు కూడా లేడు. ఇవాళ ఆ రోపులు తెగిపోయే పరిస్థితికి వచ్చాయంటే దానికి కూడా టెండర్లు పిలిచాం. మరి టెండర్లు కూడా పూర్తయ్యాయి.
స్వర్ణ కాంట్రాక్టర్స్ అనేటువంటి వాళ్ళకి ఆ టెండర్ వచ్చింది. వాళ్ళు విశాఖపట్నంలో స్టీల్ ఫ్యాక్టరీ దగ్గర ఈ రోప్ ఆర్డర్ చేశారు. అది కూడా రెడీ అయింది, తీసుకురాని వెళ్ళారు. అవి రాగానే ఆ రోప్స్ అన్ని కూడా కొత్త రోపులు బిగించి కొత్త షట్టర్స్తో భవిష్యత్తులో ఎటువంటి ప్రమాదం సోమశిలకు ప్రాజెక్టుకి రాకుండా చేయడానికి అన్ని విధాల చర్యలు తీసుకుంటా ఉంది ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అంతేకాదు, సోమశిల హై లెవెల్ కెనాల్ మొదటి రెండు రిజర్వాయర్లు పూర్తి చేయాలి, దాని భూసేకరణకి నిధులు కావాలి అని అడిగితే ఇవాళకి ఇవాళ ఆ నిధులు విడుదల చేయండి అని చెప్పి నిన్న కేబినెట్ సమావేశంలోనే ముఖ్యమంత్రి గారు ఇరిగేషన్ స్పెషల్ సిఎస్కి ఆర్డర్స్ ఇచ్చి దాని పనులు చేపట్టమని చెప్పారు. మెట్ట ప్రాంత రైతాంగానికి కావాల్సినటువంటి నీటిని త్వరితగతిని ఇవ్వడానికి చేసేటువంటి కార్యక్రమంలో ఇవాళ గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సోమశిల హై లెవెల్ కాలువకి ప్రాధాన్యతనిచ్చి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మెట్ట ప్రాంత రైతాంగం పట్ల, మెట్ట ప్రాంత వ్యవసాయం పట్ల ముఖ్యమంత్రి గారికి ఎంత మంచి ఆలోచన దృష్టి ఉందో మనందరికీ తెలుసు. కాబట్టి ఇవాళ మెట్ట ప్రాంత రైతాంగానికి ఒక మెరుగైనటువంటి కార్యక్రమాలు ఉండాలని ఇటీవల ఆత్మకూరికి రెండవ దఫా వచ్చిన ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంత రైతాంగానికి సాగునీరు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి హామీ ఇచ్చి పరిశ్రమలు కూడా తీసుకొచ్చే బాధ్యత మాది అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. కాబట్టి ఒకటొకటిగా అన్ని పనులు చేస్తూ ఉన్నాం. రైతాంగానికి అవసరమైన ప్రాజెక్టుల్ని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన ఈ ప్రభుత్వ ప్రాధాన్యత క్రమంలో చేయడం జరుగుతుంది. నిన్న మొన్న మీరు చూశారు, ముఖ్యమంత్రి గారు రాయలసీమ పర్యటనకి వెళ్ళారు. రాయలసీమ పర్యటనకి ఆషామాషిగా వెళ్ళలేదు. ఒక్కొక్క ప్రాజెక్టును మనం మొదలుపెట్టి చేయాలి అనే ఒక మంచి ఆలోచనతో, దూరదృష్టితో ఆయన తీసుకున్న నిర్ణయం. హంద్రీ నీవా ప్రాజెక్టుని మొదటగా ఆయన పరిశీలించడం జరిగింది. హంద్రీ నీవా ప్రాజెక్టు
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ సిఓ టూ లేజర్ మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.